कूजन्तं राम रामेति मधुरं मधुराक्षरम्। आरुह्य कविताशाखां
అని అందరూ అంటారు కానీ మాకు వీడియోలు రావడం లేదు. అడిగింది అమ్మాయి నన్ను.
वन्दे वाल्मीकिकोकिलम्।
బాబు నాకు నీళ్ళు ఇచ్చాడు.
బోయలము గిరిజనులం వాల్మీకి వారసులం, అవనిలో ఆది గ్రంథం అందించిన బోయలము.
బోయలము గిరిజనులం వాల్మీకి వారసులం, అవనిలో ఆది గ్రంథం అందించిన బోయలము.
ఆదిలోన రాజ్యమేలిన చోళకాలపు రాజులం.
ఆదిలోన రాజ్యమేలిన చోళకాలపు రాజులం.
అగ్రకుల రక్కసి విసిరిన పంజాకు అన్యాయమైనట్టి అడవి బిడ్డలం, ఏ మర్మమెరుగని మట్టి మనుషులం. బోయలము గిరిజనులం వాల్మీకి వారసులం, అవనిలో ఆది గ్రంథం అందించిన బోయలము. అడవిలోన పెరిగితిమి, చెట్టు పుట్టతో మా చెలిమి,
జంతువులతో సావాసం, కొండ కోనలే ఆవాసం.
దారి తప్పి పల్లెలకొచ్చి పేట వృత్తిని మేము మరిచి,
దారి తప్పి పల్లెలకొచ్చి పేట వృత్తిని మేము మరిచి,
పల్లెటూళ్ళలో దొంగలుగా నిందలెన్నో మోస్తిమి, నిట్ట నిలువున కుమిలితిమి. బోయలము గిరిజనులం వాల్మీకి వారసులం, అవనిలో ఆది గ్రంథం అందించిన బోయలము.
ఆంగ్లేయుల కాలంలోనే యుద్ధ వీరుల చరిత్ర మాది.
దారి దోపిడి ఎక్కడ జరిగిన అక్రమంగా కేసులు మోస్తిమి.
బ్రిటిషోని బందిఖానలో చిత్రవదలు అనుభవిస్తిమి.
బ్రిటిషోని బందిఖానలో చిత్రవధలు అనుభవిస్తిమి.
ఆ ముద్రను చెరిపేందుకు గూడు నిడిసిన పక్షులమైతిమి, గుర్తింపుకు దూరమైతిమి. బోయలము గిరిజనులం, వాల్మీకి వారసులం, అవనిలో ఆదిగంధం అందించిన బోయలము. వీరబోయలు, దొంగ బోయలు, కోయ బోయలు, అడవి బోయలు.
పేరుకేమో బోయ కులము, వేరుగా విభజించెను రాజ్యము.
ఎన్నో తీర్ల మారు పేర్లు, నోటికొచ్చిన కారు కూతలు.
ఎన్నో తీర్ల మారు పేర్లు, నోటికొచ్చిన కారు కూతలు.
వృత్తి లేక వలసబోయిన కూటికి లేని బోయలము, పల్లె తల్లికి సేవకులం. బోయలము గిరిజనులం, వాల్మీకి వారసులం, అవనిలో ఆదిగంధం అందించిన బోయలము. పల్లకి మోసిన బోయలమై, కరువే తెలుపగ పనోళ్ళమై.
నేటికి నాయకుల మోస్తిమి, గడీల కాడ కాపలుంటిమి.
పగలెవరివో పంతమెవరిదో బలిదానం మేమైతిమి.
పగలెవరివో పంతమెవరిదో బలిదానం మేమైతిమి.
నీతికి న్యాయంగా నిలిచి రాలిన కుల ప్రాణాలెన్నో, కుములుతున్న బ్రతుకులు ఎన్నో. బోయలము గిరిజనులం, వాల్మీకి వారసులం, అవనిలో ఆది గ్రంథం అందించిన బోయలము.
అందరికీ నమస్కారం. ఈరోజు మహర్షి వాల్మీకి జన్మదిన శుభాకాంక్షలు. మహర్షి అంటే మనం ప్రతిరోజు కూడా ఎవరైతే పెళ్లి చేసుకుంటున్నారో, నేను ఈ మధ్యనే తెలుసుకున్నా, ప్రతి తాళికట్టే ప్రతి సూత్రంలో కూడా మహర్షి పేరుంటుంది. అంటే ఆయన భగవానుడు. అలాంటి భగవానుడు పుట్టినరోజు మీ మధ్యలో ఈరోజు చేసుకోవడం నేను అదృష్టంగా భావిస్తున్నా. ఎప్పుడు కూడా మహర్షి వాల్మీకి మహర్షి గారిని ఎప్పుడు కూడా మనం అందరం కూడా భగవంతునిగా గుర్తించాము ఆల్రెడీ. ఇంకా రాబోయే కాలంలో కూడా ఏదైతే మనకు వాల్మీకి సర్కిల్గా ఇక్కడ ఉందో, ఈ సర్కిల్ని కూడా మనం మంచి ఇంకా కంస విగ్రహం పెట్టే ఏర్పాటు కూడా చేద్దాం. మంచి సర్కిల్గా కూడా దీన్ని అభివృద్ధి చేద్దాం. వాల్మీకి సర్కిల్ అంటే కూడా ఎవరైనా కూడా గుర్తుండేటట్టు, ఆల్రెడీ గుర్తింపు ఉంది ఇక్కడ వాల్మీకి సర్కిల్కి, ఇంకా బాగా గుర్తుండేటట్టు, ఒక మంచి వాతావరణం ఉండేటట్టు ఈ సర్కిల్ని తయారు చేయడానికి నేను కృషి చేస్తాను. నాతో పాటు మా వాల్మీకి సోదరి సోదరు అందరూ కూడా ఈరోజు వాల్మీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖా వందే వాల్మీకి కోకిలం.
బోయలము గిరిజనులం, వాల్మీకి వారసులం, అవనిలో ఆది గ్రంథం అందించిన బోయలము.
బోయలము గిరిజనులం, వాల్మీకి వారసులం, అవనిలో ఆది గ్రంథం అందించిన బోయలము.
ఆదిలోన రాజ్యమేలిన చోళకాలపు రాజులం,
ఆదిలోన రాజ్యమేలిన చోళకాలపు రాజులం.
అగ్రకుల రక్కసి విసిరిన పంజాకు అన్యాయమైనట్టి అడవి బిడ్డలం, ఏ మర్మమెరుగని మట్టి మనుషులం. బోయలము గిరిజనులం, వాల్మీకి వారసులం, అవనిలో ఆది గంధం అందించిన బోయలము. అడవిలో నా పెరిగితిమి, చెట్టు పుట్టతో మా చెలిమి,
జంతువులతో సావాసం, కొండ కోనలే ఆవాసం.
దారి తప్పి పల్లెలకొచ్చి పేట వృత్తిని మేము మరిచి,
దారి తప్పి పల్లెలకొచ్చి వేట వృత్తిని మేము మరిచి,
పల్లెటూళ్ళలో దొంగలుగా నిందలెన్నో మోస్తిమి, నిట్ట నిలువున కుమిలితిమి. బోయలము గిరిజనులం, వాల్మీకి వారసులం, అవనిలో ఆది గంధం అందించిన బోయలము. ఆంగ్లేయుల కాలంలోనే యుద్ధ వీరుల చరిత్ర మాది.
దారి దోపిడి ఎక్కడ జరిగిన అక్రమంగా కేసులు మోస్తిమి.
బ్రిటిషోని బందిఖానలో చిత్రవధలు అనుభవిస్తిమి.
బ్రిటిషోని బందిఖానలో చిత్రవధలు అనుభవిస్తిమి.
ఆ ముద్రను చెరిపేందుకు గూడు నిడిసిన పక్షులమైతిమి, గుర్తింపుకు దూరమైతిమి. బోయలము గిరిజనులం, వాల్మీకి వారసులం, అవనిలో ఆది గంధం అందించిన బోయలము.
వీరబోయలు, దొంగ బోయలు, కోయబోయలు, అడవి బోయలు.
పేరుకేమో బోయ కులము, వేరుగా విభజించెను రాజ్యము.
ఎన్నో తీర్ల మారు పేర్లు, నోటికొచ్చిన కారు కూతలు.
ఎన్నో తీర్ల మారు పేర్లు, నోటికొచ్చిన కారు కూతలు.
వృత్తి లేక వలసబోయిన కూటికి లేని బోయలము, పల్లె తల్లికి సేవకులం. బోయలము, గిరిజనులం, వాల్మీకి వారసులం, అవనిలో ఆది గంధం అందించిన బోయలము. పల్లకి మోసిన బోయలమై, పరువే తెలుపగ పనోళ్ళమై.
నేటికి నాయకుల మోస్తిమి, గడీల కాడ కాపలుంటిమి.
పగలెవరివో పంతమెవరిదో బలిదానం మేమైతిమి.
పగలెవరివో పంతమెవరిదో బలిదానం మేమైతిమి.
నీతికి న్యాయంగా నిలిచి రాలిన.